ఒక ఎకరాకు రైతు ముప్పై నలభై బస్తాల నుండి మేము ఎక్కడికి పట్టుకొచ్చినామంటే ఏడు కిలోలతోటే మొత్తం చేయొచ్చు అనే సిస్టమ్ కు తీసుకురావడం జరిగింది రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివాగిర్ నేను మీ శివకుమార్ ఈ అయితే మనం వచ్చేసి వెంకటాపురం గ్రామము వెంకటాపురం మండల కేంద్రము ములుగు జిల్లాలో ఉన్నాము ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం వెనుకలు కనిపిస్తుంది కదా ఈ పంట వచ్చేసి మిరప పంట ఈ మిరప పంటలో వచ్చేసి యుఏఎల్ కంపెనీ వారు సింగపూర్ బేస్డ్ కంపెనీ యుఏఎల్ కంపెనీ వారి సేంద్రియ పద్ధతిలో తయారు చేసినటువంటి సేంద్రియ మందులను వాడి రైతులు మంచి సత్ఫలితాన్ని పొందడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి వెంకటాపురం గ్రామంలో ఎఫ్పి నిర్వహిస్తుంటే రైతులందరూ కలిసి వాళ్ళు ఊరు మొత్తము మూకుముడుగా కలిసి యుఏఎల్ కంపెనీ వారి మందులు వాడుతూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు వారు ఈ మందుల యొక్క ప్రత్యేకతలు ఇది ఏ విధంగా వాడుకోవాలి రాబోతున్నటువంటి వ్యవసాయ రంగంలో ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది రసాయన వ్యవసాయం వల్ల భూమిని కూడా నాశనం చేసే పరిస్థితి ప్రస్తుతం నెలకొంది కాబట్టి ఈ సందర్భంలో ఈ సేంద్రియ పద్ధతిలో తయారైనటువంటి ఈవీఎల్ కంపెనీ వారి మందులు నిజంగా రైతు స్థాయిలో ఈ మిరప పంట అనగానే చీడపిల్లలకి ముఖ్యమైన పంటగా చెప్తారు కాబట్టి మరి వాటిని ఏ విధంగా తట్టుకుని ఈవెల్ కంపెనీ మందులు పనిచేస్తాయి ఏ సమయంలో వీటిని వాడుకోవాలి వీటి యొక్క ఖర్చులు ఏ విధంగా ఉంటుంది పూర్తి సమాచారం తూమ్ వెంకటరెడ్డి గారు మనకు అందిస్తారు వారి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే వెంకటరెడ్డి గారు నమస్తే అండి సార్ ఇప్పుడు మిరప పంట అనగానే మీ అందరికి తెలిసిందే వారంలో నాలుగు సార్లు మందులు కొడితే తప్ప పంట చేతికి రాదు అవును విచ్చలవిడిగా ముడత వైరస్ బొబ్బెర అదేవిధంగా బలం కట్టలు విపరీతంగా వేసి మిరప పంటలు సాగు చేస్తారు మీరు యుఎల్ కంపెనీ ద్వారా మీ గ్రామాల్లో ఇక్కడ మీ ఇక్కడ వెంకటాపురం గ్రామం రైతులు యుఎల్ కంపెనీ అంటే సేంద్రియ పదార్థాలు మేము నీళ్లను కాపాడుతున్నాము పంటను రక్షిస్తాం తక్కువ పెట్టుబడి ఎక్కువ సార్లు కొట్టాల్సిన అవసరం లేదని చెప్తున్నారు రైతులు కూడా ఏం అసలు ఏ విధంగా వాస్తవం ఇది ఎస్ ఎస్ యుఏఎల్ కంపెనీ అనేది సింగపూర్ బేస్డ్ బయోటెక్నాలజీతో కూడిన ఆర్గనైజేషన్ మనది దీంట్లో ప్రధానంగా ఏంటంటే వ్యవసాయం మొత్తం కూడా పునరుజ్జీవ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో పునరుజ్జీవ వ్యవసాయమే అనేది ప్రధానంశంగా టేకప్ చేసి ఆర్గనైజేషన్ను రన్ చేయడం జరుగుతూ ఉంది పునరుజ్జీవ వ్యవసాయము అంటే ఫస్ట్ తెలుసుకోవాల్సింది రైతాంగం కానీ వీడియో చూస్తున్న మిత్రులు కానీ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే పునరుజ్జీవ వ్యవసాయంలో ఇప్పటిదాకా గత నలభై ఏళ్ళ సంధి హరిత విప్లవం స్టార్ట్ అయిన తర్వాత రైతులు మొత్తం పర్టికులర్ మిర్చి పంట గురించి మాట్లాడాల్సి వస్తే తక్కువలో తక్కువ ముప్పై నుంచి నలభై బస్తాల యూరియా డిఏపి కెమికల్ ఫర్టిలైజర్ వేసి పండించే ప్రయత్నంలో భూమి మొత్తం నిస్సారం అయిపోయి నిర్జీవం అయిపోయిన స్థితిలో ఇలాంటి భూమిలో ఎలాంటి రసాయనాలు వేయకుండా ఈ మన కంపెనీ ఉత్పత్తులను మాత్రం వేసి పండించే టెక్నాలజీని మనల్లు అంటే యూఎల్ కంపెనీ వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది దానిలో భాగంగానే ఇవాళ మనము వెంకటాపూర్ గ్రామము వెంకటాపూర్ మండలం ములుగు జిల్లా తెలంగాణ జిల్లాలో ఈ రైతులకు ఇవ్వడం జరిగింది దాదాపు ఒక పది ఇరవై మంది రైతులకు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఎఫ్ఓ ద్వారా ఇవ్వడం జరిగింది ఆ రైత ఆ రైతు దగ్గర పొలంలోనే మనం ఇవాళ షూట్ చేసుకుంటా ఉన్నాము ఆ ఫలితాలను ఆస్వాదిస్తూ ఆ ఫలితాలను అనుభవించే దశలో వారి ఆనందాన్ని కూడా మనం పంచుకునేందుకు ఇక్కడ రావడం జరిగింది ఆ పరంపరలో మా దగ్గర ఉన్న ఉత్పత్తులు నాలుగు రకాల ఉత్పత్తులు సాయిల్ అప్లికేషన్కు ఉంటాయి ఇంకొక మూడు నాలుగు రకాల ఉత్పత్తులు ఫాయిల్ అప్లికేషన్కు ఉంటాయి అంటే మొత్తం మీద మొక్క ఒక ఒక ఎకరాకు రైతు ముప్పై నలభై బస్తాల నుండి మేము ఎక్కడికి పట్టుకొచ్చినామంటే ఏడు కిలోలతోటే మొత్తం వ్యవసాయం చేయొచ్చు అనే సిస్టమ్కు తీసుకురావడం జరిగింది ఈ ఏడు కిలోలను కూడా మనం రెండు సార్లు అంటే ఏడు కిలోలు ఏడు కిలోలు రెండు సార్లు మాత్రమే వేయాల్సి ఉంటుంది నాటిన ఎట్లా వాడే విధానానికి వచ్చేసరికి మొదలు మొక్కలు నాటే సమయంలో ఒక యాభై లీటర్ల నీళ్ళలో థైమాక్స్ అనే ప్రోడక్ట్ వంద ఎంఎల్ను వేసి మంచిగా మిళితం చేసిన తర్వాత ఫస్ట్ మిర్ప సాగులో ఫస్ట్ మిరప సాగు గురించి మనం ఇవాళ డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి మిర్ప సాగులో ఫస్ట్ రౌండ్లో ఏం జరుగుతుందంటే వీళ్ళు రైతులు మల్చింగ్ చేసుకుంటారు మొక్కలు పెట్టడానికి సిద్ధమైన సందర్భంలో మనం ఏం చేస్తామంటే మొదటి రౌండ్లో థైమాక్స్ అనే ప్రోడక్ట్ను యాభై లీటర్ల నీళ్ళల్లో వంద ఎంఎల్ థైమాక్స్ నేసి మొక్కల వేర్లను డిప్ చేసి నాటడం జరుగుతుంది ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ నుండి మన ప్రయాణం సేంద్రియ వ్యవసాయ ప్రయాణం ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది దీని తర్వాత ఏడో ఏడు నుంచి పది రోజుల మధ్యలో మనం ఏం చేస్తామంటే మన కంపెనీ లాంచ్ చేసిన జైమో బయోగ్రో జైమో గ్రోవెల్ ప్రోడక్ట్స్ జైమో గ్రోవెల్ అండ్ బయోటానిక్ అండ్ బయోఫాట్ ఈ నాలుగిటిని ట్రిప్పు ద్వారా ఇవ్వడం జరుగుతుంది ఈ నాలుగు ప్రొడక్ట్లను ఏడు కిలోలు ఈ సాయిల్ అప్లికేషన్ చేయాల్సి వచ్చే ఈ డబ్బులు నాలుగు కలిపి ఏడు కిలోలు అయితే నాలుగు కలిపి ఏడు కిలోలు అవుతాయి ఈ ఏడు కిలోలని ఫస్ట్ రౌండ్ రౌండ్లో ఏడు రోజుల టైంలో ఏడు రోజుల ఏడు నుంచి పది రోజుల టైంలో ఏడు కిలోలను దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ జైమో బయోగ్రో జైమో గ్రోవెల్ జైమో గ్రోవెల్ అండ్ జైమో బయోఫాటు అండ్ జైమో బయో ఈ నాలుగు అనేటివి మొత్తం పొడి రూపంలో ఉంటాయి పొడి రూపంలో ఉంటాయి వీటిని అన్నిటినీ డ్రిప్పుల ఈజీగా మిళితం అవుతాయి మిక్స్ అవుతాయి వీటిని డ్రిప్ ద్వారా పంపిస్తాము ఏడు నుంచి పదో రోజు ఓకే ఇప్పుడు ఇది ఇందులో అసలు ఏముంటాయి సార్ అంత స్పెషల్ గా పనిచేయడానికి ఆర్గానిక్ అంటారు ఇట్లా మైక్రో ఆర్గానిజమే ఉంటది ఎట్ ద సేమ్ టైం టెక్నాలజీని యాడ్ చేయడం జరిగింది మీ మా మా టెక్నాలజీ జైమో టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీని ఈ ప్రొడక్ట్ లో యాడ్ చేయడం జరిగింది దాని వల్లనే ఈ ప్రొడక్ట్లు ఎట్లా పనిచేస్తాయనేది మనం ఇంకొక రౌండ్ లో మాట్లాడుకుందాము దాని తర్వాత ఇది ఇరవ రోజుకే పూర్తయిపోయింది పదవ రోజు వరకు ఈ కార్యక్రమం కంప్లీట్ అయింది తర్వాత మళ్ళీ సేమ్ ప్రొడక్ట్లు ఈ నాలుగు ప్రొడక్టులనే నలభై రోజు నలభై ఐదో రోజు మధ్యలో మళ్ళొకసారి సేమ్ సేమ్ ప్రొడక్ట్లు మళ్ళీ సాయిల్ అప్లికేషన్ అంటే బై డ్రిప్ ద్వారా అందిస్తాం అంటే ఈ మధ్యలో అవసరం స్ప్రే చేయాల్సినవి ఉంటుంది ఇది సాయిల్ అప్లికేషన్ సంబంధించిన అంశం నేను ఇప్పుడు మాట్లాడడం జరిగింది సాయిల్ అప్లికేషన్ ఏడో రోజు నుంచి పదో రోజు మధ్యలో ఇది పదో రోజుల మధ్యలో మొదటి రౌండ్ ఉంటది నలభై రోజు నుంచి నలభై ఐదో రోజు మధ్యలో మళ్ళీ రెండోసారి ఉంటది ఈ మధ్యలో లో ఏం చేస్తామంటే రైతుకు జనరల్ గా రైతులు ఏం చేస్తారంటే వారా నాలుగు సార్లు రసాయన వ్యవసాయంలో నాలుగు సార్లు స్ప్రే చేస్తారు మనం మొత్తం నెలకు రెండు సార్లు మాత్రమే స్ప్రే చేయడం అని రికమెండ్ చేయడం జరిగింది ఆ స్ప్రే చేసే సందర్భంలో మనం ఏమేం చేసినామంటే న్యూట్రిక్స్ న్యూట్రిక్స్ అంటే న్యూట్రియంట్ డిఫిషియన్స్ ఉంటుందేమో అనే ఉద్దేశంతో మెర్లిన్ న్యూట్రిక్స్ అనే ఒక ఉత్పత్తిని స్ప్రే చేయడం జరిగింది దాని తర్వాత ఏమన్నా రోగాలు చిన్న చిన్న ఆకుముడత కానీ నల్లి కానీ వస్తే సందర్భంలో బక్ట్రాల్ జాయిమో బక్ట్రాల్ అనే ప్రోడక్ట్ను స్ప్రే చేయడం జరిగింది దీనితో పాటు మనం ఏం చేసామంటే ఆల్ట్రాస్పెక్ట్రామ్ని కూడా మనం తీసుకోవడం జరిగింది దీన్ని దీన్ని కలిపి బక్ట్రాల్ను ఆల్ట్రాస్పెక్ట్రమ్ కలిపి స్ప్రే చేయడం జరిగింది అంటే నెలకు సార్లు మాత్రమే స్ప్రే చేస్తాము ఈ ఇప్పుడు ఉన్న మనం ఈ పంటలో ఇది నూట పద్నాలుగో రోజు ఈ పంట ఇప్పటిదాకా ఆరు నుంచి ఏడు సార్లు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది ఈ పద్ధతిలో అంటే దాదాపు నెలకి ఒకసారి అయిపోయింది నుండి ఒకసారి అంటే రెండు సార్లు యావరేజ్ గా చెప్తే మనం నాలుగు నెలలకు ఎనిమిది సార్లు అవుతుంది బట్ ఇక్కడ నీడ్ బేస్డ్ కండిషన్ ను బట్టి అవసరాన్ని బట్టి మనం స్ప్రే చేస్తాం కాబట్టి ఆ సందర్భంలో మేము ఆరు సార్లే స్ప్రే చేయడం జరిగింది ఈ రైతు ఈ రైతు మొత్తం పంట ఈ నూట పద్నాలుగులో ఆరు సార్లు స్ప్రే ఆరు సార్లు మాత్రం స్ప్రే చేస్తే కూడా ఇవాళ మన కండ్ల ముట కనబడతా పంట కాయలు వ్యవస్థ ఏ సమస్య లేదు హ్యాపీగా ఉన్నాడు రైతు ఈ హ్యాపీ మూమెంట్ కూడా మనం రైతు షేర్ చేసుకుందాం ఈ ఈ ప్రోడక్ట్లు ఏం పనిచేస్తాయి అన్నది శివగారి అనుమానము జనరల్ గా వీడియో చూస్తున్న రైతాంగానికి కూడా ఒక అనుమానం రేకెత్తించే ఉంటది ప్రధాన అంశం ఏంటంటే మొక్కకు కావాల్సింది మైక్రో న్యూట్రియం మ్యాక్రో ఇక్కడ భూమిలో మైక్రోన్యూట్రియన్స్ ఆల్రెడీ గత ముప్పై ఏళ్ళ సంధి ఎన్పీకేలు కింటాళ్ళ కొద్ది చేసి ఉన్నారు కాబట్టి రైతాంగము భూమిలో అంతా డిపాజిట్ అయిపోయి ఉన్న ఆదాన్ని మన టెక్నాలజీ ప్లస్ మన నాలుగు ఉత్పత్తులు ఏం చేస్తాయంటే మొక్కకు అందుబాటులో స్థితిలోకి తీసుకురావడమే మన టెక్నాలజీ యొక్క ప్రధాన ఉద్దేశం జైమో టెక్నాలజీ ఏం అంటే మొక్కకు కావాల్సినది నైట్రోజన్ ఫాస్ఫరస్ పొటాష్ ఏ సమయంలో ఏ న్యూట్రియంట్ కావాలి మొక్కకు అది ఆ సమయంలో అందివ్వడమే జైమో టెక్నాలజీ యొక్క ప్రధాన ఉద్దేశం అనగానే వైరస్ బొబ్బెర ఈ నల్లితో ఎక్కువ సతమతం అవుతారు కదా వాటిపైనే మన మందులు ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి సార్ ఎస్ మంచి ప్రశ్న ఏ దానికైనా మనిషికైనా మొక్కకైనా పశువుకైనా జనరల్ సమస్య ఉంటుంది అంటే ఇమ్యూనిటీ సమస్యనే ఇస్ ద వెరీ కీ రోల్ ప్లే చేస్తుంది వరల్డ్ వైడ్ మొత్తం ఎక్కడైతే ఇమ్యూనిటీ పర్ఫెక్ట్ గా ఉంటుందో అక్కడ రోగాలకు అవకాశం బాగా తక్కువ ఉంటది మనం మొక్కలకు కూడా ఇమ్యూనిటీ ఇట్లా మనం ఇవ్వగలిగితే మొక్క తట్టుకునే శక్తిని మనం పెంపొందించగలిగితే రోగాలు రావు అన్నది ప్రకృతి సిద్ధాంతం ఇది ఈ సిద్ధాంతం మీద మన ప్రొడక్ట్లు పనిచేస్తాం బలహీనం అవుతుంది అని ఎప్పుడైతే మనకు కనిపిస్తుందో మనము ఇంతకుముందు చెప్పినట్టు న్యూట్రిక్స్ న్యూట్రిక్స్ అంటే ఇవి డెబ్బై నాలుగు మైక్రో న్యూట్రియన్స్ ఉన్న ప్రొడక్ట్ ఇది ఇది ఆయానిక్ స్టేజ్ లో ఉంటుంది ఇది స్ప్రే చేయడం మూలంగా మొక్క ఆయానిక్టేజ్ లో ఉన్నది సల్ఫేట్ రూపకంలో ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ గమనించాలి శివగారు ఆయానిక్ రూపకంలో ఉన్న ఏదైతే న్యూట్రిక్స్ ఉన్నదో దీన్ని స్ప్రే చేయడం మూలంగా నైన్ పర్సెంట్ అబ్జార్బ్షన్ ఉంటుంది మొక్క అదే సల్ఫేట్ రూపకంలో ఉన్న మైక్రోన్యూట్రన్ స్ప్రే చేస్తే ఏమైందంటే ఓన్లీ ఫిఫ్టీన్ టు ఫార్టీ పర్సెంట్ అబ్జర్షన్ ఉంటుంది మిగతాదంతా భూమిలో డిపాట్ అయిపోతుంది దీనివల్ల ఏమైందంటే మొక్క యొక్క ఇమ్యూనిటీ ఎప్పుడు అవసరం పడుతుంది ఈ పరిస్థితి అంటే వర్షాలు బాగా పడ్డప్పుడు బెట్ట బాగా వచ్చినప్పుడు ఏమైతుందంటే ఆ శక్తి ఉండదు ఆ మొక్కకు అప్పుడు మనం దీన్ని స్ప్రే చేయడం జరుగుతుంది పాటు అప్పుడప్పుడు నల్లి మీరు ఇంత అంటే గత ఏళ్ళ తరబడి ఈ సమస్య తోటి సతమతమవుతున్న మన రైతాంగము నల్లి ప్రధాన సమస్య ఆ ప్రధాన కింది ముడత ఎప్పుడైతే ఇమ్యూనిటీ డ్రాప్ అవుతుందో వస్తుంది వచ్చినప్పుడు ఏం చేస్తున్నామంటే జైమో బక్ట్రాల్ అండ్ అల్ట్రాస్పెక్ట్రమ్ ఈ రెండు ఉత్పత్తులను కలిపి స్ప్రే చేయడం మూలంగా రైతాంగానికి సమస్యలు లేకుండా ఉన్నది దానికి ఉదాహరణ మనం నిలబడ్డ తోట ఓకే ఇప్పుడు మీరు దాదాపుగా ఇంత క్లియర్ గా చెప్పారు మీ మందులు ఏ విధంగా వాడుకోవాలి దీనివల్ల ఉపయోగాలు ఏం చెప్పారు ఏ విధంగా ఏ టైంలో వాడుకోవాలని చెప్పారు ప్లస్ మీ పంట పూర్తయ్యే వరకు కూడా ఆరు సార్ల వల్లనే దీని దిగుబడి కూడా గణనీయంగా పెరిగిందని చెప్పారు చెప్తున్నారు ఇది మరి దీని రైతు స్థాయిలో కొనుగోలు చేసి మేము కూడా వాడాలనుకుంటే వాళ్ళకి పెట్టుబడి విషయంలో ఎంత ఖర్చు ఎస్ ఈ పెట్టుబడి విషయం అన్నది ఒక్కొక్క ఏరియా బట్టి ఒక్కొక్క ఏరియాలో నడుస్తా ఉన్నది మన తెలంగాణ ఇక్కడ వరంగల్ జిల్లా పాత ఉమ్మడి వరంగల్ జిల్లాలకు వచ్చేసరికి పెట్టుబడి నుంచి లక్ష నుంచి లక్ష పదివేలు లక్ష ఇరవై వేల దాకా పెట్టుబడి పెడతారు మన సిస్టమ్ లోకి రాగలిగితే హైయెస్ట్ పెట్టుబడి ఎనభై వేలు హైయెస్ట్ పెట్టుబడి పంట పూర్తయ్యే పంట పూర్తయ్యే వరకు ఆయన పెట్టుబడి ఓన్లీ ఎనభై వేలే హైయెస్ట్ ఈ అంటే జనరల్ గా కాన్సెప్ట్ ఏంటంటే ప్రకృతి ధర్మం ఏం చెప్తా అంటే భూమి మట్టి ఆరోగ్యంగా ఉంటే తప్ప మానవ ఆరోగ్యం సాధ్యం కాదన్న ఫండమెంటల్ సూత్రం మీద మేము పనిచేయడం జరుగుతా ఉంది ఇప్పుడు ఈ పంటల పైన ఈ మిరప పంట పైన వాడుతుంటే రైతు అభిప్రాయం కూడా ఏ విధంగా ఉంది వీళ్ళు ఇంతకు ముందు చేస్తుంటే రసాయన వ్యవసాయానికి మరి యూఎల్ కంపెనీ వారు మందులు ఏ విధంగా పనిచేసినాయి వారి అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సురేష్ గారు నమస్తే అండి చెప్పండి అన్న మీరు ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేస్తారు నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి నేను ప్రతి సంవత్సరం ఒక ఐదు నుంచి ఆరు ఎకరాల మధ్యలో వేస్తున్నాను అంటే మీకు సొంత భూమి సొంత భూమి అంటే లేదు కౌలు కౌలు తీసుకొని చేస్తారు ఐదు నుంచి ఆరు ఎకరాలు ఐదు నుంచి ఆరు ఎకరాలు ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు నాలుగు అన్నో నేను మామూలుగా అయితే మిర్చి ఎక్కువ అండి మొత్తం మీకు ఎక్కువ మరి ఒక రెండు ఎకరాలు తినడం కోసం అన్నట్టుగా వాడుకుంటాం ఓకే ఇప్పుడు మీ మిరప సాగు చేస్తారు కదా ఇప్పుడు మీకు మొత్తం మిరప సాగు అనేది ఎన్ని ఎకరాల్లో ఉంది మీకు నేను మొత్తం ఇప్పుడు ఆరు ఎకరాలు వేసామండి ఆరు ఎకరాలు మిరప వేసాం ఈ యూఎల్ కంపెనీ వాళ్ళ మందుల గురించి సార్ క్లియర్ గా చెప్పారు మరి సార్ చెప్పినటువంటి విధంగానే నిజంగా రైతు స్థాయిలో ఒక పర్లేదండి నేనైతే అనుకున్నాను వాళ్ళు సార్ వాళ్ళు ఇచ్చేటప్పుడు ఈ పని చేస్తాయా లేదా అని అయితే అనుకున్నాను కానీ సార్ వాళ్ళు నాకు మోటివేషన్ చేసిన పద్ధతి ప్రకారం నేను వ్యవసాయం చేశాను అది అంతా నాకు ఓకే ఉన్నది నేను ఒక ఎకరాలేమో ఈ సార్ వాళ్ళు ఇచ్చిన వాడాను యుఏఎల్ కంపెనీ యూఏఎల్ వాళ్ళది వేరే ఏమో అది రసాయన పద్ధతిలో చేశాను దానికంటే నాకు ఇది హార్ట్ఫుల్ గా చెప్పాలంటే దానికంటే ఇదే బాగుంది మంచిగా ఉంది నేను కూడా మేము కూడా మా అన్న గారు అయితే నేనైతే అనుకునేది ఏంటంటే రసాయన వ్యవసాయం అది సేంద్రియ పద్ధతులు చేయాలని అనుకుంటునే ఉన్నాం ఎప్పటినుంచో అంటే డౌట్ డౌట్ గానే వేసాము వాస్తవానికి అయితే కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం మేము మంచి ఫలితాన్ని చలితానైతే బాగుంది మీరు రెండేకరాలనే వేశామని చెప్తారు పక్కన కెమికల్ కెమికల్ అనిపిస్తుందా అంటే కెమికల్స్ వాడినటువంటి విధంగానే ఈ పంట రిజల్ట్ వచ్చిందా కెమికల్ కంటే ఇది బాగుంది ఎన్ని కింటాల దిగుబడి వస్తుంది నార్మల్ దానికి అంటే కెమికల్ కు దీనికి వాస్తవానికి పెట్టుబడి ఎక్కువ అయింది ఇది పెట్టుబడి తక్కువలో దీనికి దానికి దీనికి ఒక ఐదు కింటాలు తేడా కనపడుతుంది ఐదు కింటాల్ కంపల్సరీ కనపడుతుంది మామూలు మాక్సిమం లో మాక్సిమం ఇప్పుడు మీరు వేసింది కదా లావు మిర్చి త్రీ ఫోర్ కదండి లావు మిర్చి ఇట్లా మీరు ఒక చెట్టుకి ఎన్ని కాయలు గమనిస్తారు కెమికల్ సరే గమనిస్తున్నారు కెమికల్ కాయల కంటే దీనికి ఒక థర్టీ కాయల్స్ అయితే ఎక్కువ కనపడుతుంది కాయలు ఎక్కువే కనపడుతుంది

మీరు మీరు కట్ చేయండి ఓకే అలా గంజ గింజ కూడా తీయండి గట్టి వస్తుంది గింజలు దీని నిండా దీని నిండా ఇగో దీంట్లో ఖాళీ ఉంటాయి గింజలు కనిపిస్తుంది అర్థం చివరి ఖాళీగా ఉంటది రసాయన వ్యవసాయంలో దాంట్లో ఇవి ఖాళీ కనబడతాయి లోపల గింజలు దానివల్ల బరువు తక్కువ వస్తుంది దీంట్లో ఏమింటాయి అంటే గింజలు ఎక్కువ ఉండడం మూలంగా బరువు గింజ కూడా బరువు బరువు ఉండడం మూలంగా టన్నేజ్ కూడా పెరుగుతుంది ఆయనకు తెలవకుండానే టన్నేజ్ పెరుగుతుంది రైతు తెలియకుండా ఓవరాల్ గా మొత్తం మీద ఏం జరగాలంటే రైతుకు డబ్బులు రావాలి డబ్బులు రావాలంటే ఆయనకు రేట్ రావాలి దిగుబడి రావాలి ఇప్పుడు వారు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఒక మొక్కకు నూట ముప్పై నూట నలభై కాయలు కనబడుతున్నాయి అట్ ద సేమ్ టైం తాలు తగ్గిపోయింది క్వాలిటీ ఉండాలి రేటు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు నార్మల్ గా మీరు ఇంకా వేరే ప్లేస్ లో కెమికల్ చేసిండ్రు కదా అది ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసేది సార్ చెప్పిన నిజంగానే ఆసార్లుతో అయిపోయిందా మీకు లేదు అవ్వలేదు నేను వారానికి రెండు సార్లు కెమికల్ కెమికల్ అయితే వారం రెండు మూడు సార్లు రెండు మూడు ఇది సార్ చెప్పినట్టు ఉంటే లాస్ట్ వరకు ఎన్ని సార్లు స్ప్రే చేసారు సార్ చెప్పినట్టు వాస్తవానికి అయితే ఇప్పటికి ఐదు ఆరే చేశాము ఐదు ఆరే ఐదుగా ఆరబెట్టినప్పటి నుంచి సేమ్ సార్ ఇంతకుముందు మాకు చెప్పాడు వీడియో సేమ్ అదే పాటించారు అదే పద్ధతిలో సార్ చెప్పిన పద్ధతిలోనే మేము సాయం చేశాం సార్ రైతు సోదరులరా మరి ఇది రోజు ఈ వీడియోలో మరి రైతు సురేష్ గారి యొక్క అనుభవాలు కూడా నిజంగా రైతులకి ఇది ఒక ఆదర్శ ప్రాయంగానే ఉందని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా మీరు నిజంగా ఇప్పటికి కూడా ఇంత చెప్పినా కూడా చాలా మంది రైతులకు ఒక అపోహ ఉంటుంది వీళ్ళు ఏదో చెప్తున్నారంటారు కదా అలాంటి ఉన్న రైతులకి మీ పది ఎకరాల వ్యవసాయం ఉంటే ఓ రెండు మూడు ఎకరాలు ట్రై చూడండి ఐదు ఎకరాలు ఉన్న రైతులకు ఒక రెండు ఎకరాలు ట్రై చేసి చూడండి రైతులాగానే అప్పటికి మీకు ఫలితాలు వస్తేనే యూఎల్ కంపెనీ వాళ్ళ మందులు వాడనండి చెప్తున్నాను ఎందుకు ఎవరైనా సరే యూఎల్ కంపెనీ వారి మందులు మీకు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తుంది మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఈ వీడియో ద్వారా మరి కంపెనీ వారి మందు రైతు యొక్క అనుభవాలు అదేవిధంగా మన తూం వెంకటరెడ్డి గారు తెలియజేసిన సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి నిత్యం నాణడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోలో వెదాం అంతవరకు సెలవు ధన్యవాదాలు జై హింద్